నా పేరు బలరాం, యాదగిరిగుట్ట మండలం, మహబూబ్పేట గ్రామం. నేను ప్రస్తుతం ఆటో డ్రైవర్ను. నాకు చికెన్ గున్యా వచ్చింది. చికెన్ గున్యా వచ్చినప్పుడు నేను మామూలుగా ఫస్ట్ అలోపతి మందులు వాడిన, కొంచెం తక్కువ అయింది. తక్కువ అయిన తర్వాత నేను మళ్ళీ సార్ను కలిసి ఇట్లా చికెన్ గున్యా వచ్చిందని చెప్పి సార్ని కలిస్తే నాకు మందులు రాసి ఇచ్చిండు. నాకు పూర్తిగా నయమైపోయింది. నాకు మామూలుగా చికెన్ గున్యా వచ్చినప్పుడు నొప్పులు బాగా ఉండేది. మంచం మీద పడుకొని లేవలేని పరిస్థితిలో ఉండేది, నిలబడలేని పరిస్థితిలో ఉండేది. టీ తాగడానికి గ్లాస్ పట్టుకుందామన్నా కానీ నాతోటి కాబోయేది. నేను సార్ను కలిసిన తర్వాత నాకు మందులు వాడుకున్న తర్వాత మంచిగా ఆరోగ్యంగా ఉన్నాను. ఒకటి ఏంటంటే మామూలుగా ఆయుర్వేదంలో ఎవరైనా కానీ కొంచెం దాన్ని చిన్న చూపుగా చూస్తారు. కానీ ఆయుర్వేదంలో ఉన్న గొప్పతనం అనేది ఏంది అంటే ఆ మందులు వాడిన తర్వాత తెలిసింది. అంతకన్నా ముందు ఎవరైనా ఆయుర్వేదం ఉంటే ఇట్లా అవుతుంది అలా అవుతుంది అని కొంచెం భయపెట్టించేవారు. కానీ నేను అలా భయపడకుండా వచ్చి సార్ని కలిసి ఆ మందులు వాడిన తర్వాత నేను మంచిగా లేచి తిరుగుతున్నా, మంచిగా ఆటో కూడా నడుపుకుంటున్నా. ఆయుర్వేదం ఎంత పనిచేసింది అనేది నాకు వాడిన తర్వాత అర్థమైంది, తెలిసిపోయింది నాకు.
తెలిసింది. అది మహబూబ్పేట. నాకు ఇక్కడ చెస్ట్లో చిన్న గడ్డ వచ్చింది. నాకు వస్తే డాక్టర్ దగ్గర పోతే ఆపరేషన్ చేయాలని చెప్పారు. చెప్తే మా ఇంటి ముందు ఒక ఆమెకు కూడా ఆపరేషన్ చేసిర్రు. ఆమె కొంచెం బాగా అవస్థ అయింది. నాకు ఆపరేషన్ అయినసరికి భయం అయింది నాకు. అయితే ఇట్లా తెలిసిన డాక్టర్, ఆయుర్వేద డాక్టర్, ఇట్లా ముఖ మహేష్ బాబు డాక్టర్ దగ్గరికి తెలిసిన వాళ్ళు చెప్తే అక్కడికి వెళ్ళండి, మంచిగా పనిచేస్తాయి. ఒక 2 నెలలు మందులు వాడినాక ఒక ఇంత ఉన్న గడ్డ మొత్తం మెల్లమెల్లిగా మెల్లమెల్లిగా కరిగిపోయింది గడ్డ. అలా మేడం కూడా చూసింది. చూస్తే ఏం కాదు, మీరు ఏం భయపడకండి, ఒక 2 నెలలు మందులు వాడండి, వాడినాక మొత్తం కరిగిపోతుంది అని చెప్తే ఒక 2 నెలలు వాడినాక మళ్ళీ వచ్చినాక చూసింది మేడం. చూసినాక ఏం లేదమ్మా, ఏం భయపడకు, మొత్తం నయమైపోయింది అని చెప్పింది. అప్పుడు ఇక నేను తక్కువైంది కదా అని ఇక నేను మంచిగా ఉన్నా, ఇప్పుడు ఏం వాడట్లేదు. ఇక మీరు కూడా ఇంగ్లీష్ మందులు వాడకండి, ఇక్కడ ఆయుర్వేద డాక్టర్ దగ్గర చూపించుకోండి మంచిగా. ఈ కొయ్యడము ఇవన్నీ భయపడు ఇవన్నీ ఎందుకు మీకు, ఇక్కడ మంచిగా చూపించుకోండి, మంచిగా పనిచేస్తున్నాయి మందులు.
ఇప్పుడు కొంచెం పర్వాలేదు, అప్పటికి ఇప్పటికి చాలా పర్వాలేదు.
నొప్పులు అయితే ఏం లేవు కదా?
నొప్పి లేదు, కొంచెం లైట్గా ఈ వేళ్ళ కన్నా ఉంటుంది అంతే.
షుగర్ వాడుతుంటే ఎట్లా ఉంది? షుగర్ మందులు వాడుతున్నాను అందులో
షుగర్ మామూలుగా ఇప్పుడు అలోపతి మందులు వాడుతుంది సార్, ఇప్పుడు ఆయుర్వేదంలో తీసుకోవాలి.
ఫస్ట్ టైంకి వచ్చాను, అది తగ్గినందుకని దీనికోసం వచ్చాను.
ఆ దగ్గర కాబట్టి ఇది కూడా తక్కువ అవుతుంది ఉద్దేశంతో వచ్చేసి.
సరే, మిస్సెస్ పేరు బాలమణి.
బాగుంది.
ఇప్పుడు ఇంతకుముందు రొమ్ములో గడ్డలు ఉన్నాయని చెప్పని మన దగ్గర మెడిసిన్ తీసుకుంది.
అవును సార్.
జనరల్గా ఇంగ్లీష్ డాక్టర్ ఏమని అంటే దీనికి ఆపరేషన్ చేయాలి అది ఇది అని అంటాడు.
చెప్పారు.
చెప్పిండు. తను నమ్మకంగా మందులు వాడుకుంది.
వాళ్ళు
ఎన్ని నెలలు వాడింది మొత్తం?
2 నెలలు వాడింది సార్.
అంటే
ఈ మందులు 2 నెలలు వాడిన, ఆయుర్వేద మందులు.
2 నెలలు. ఆయుర్వేదం ఇది కొవ్వు గడ్డలు, రొమ్ముల గడ్డలు. ఓకే. సో ఇప్పుడు పూర్తిగా తగ్గిందా?
తగ్గింది సార్.
ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు.
ఏం లేదు,
దీనికి సర్జరీ పడుతున్న భయం ఏం లేదు.
ఇంక భయం పోయింది. ఫస్ట్ వచ్చిన రోజు భయం ఉండే, అవుతుంది అయింది చేస్తారా ఏంది అనుకున్నా. కానీ ఇక మేడం చెప్పినాక ఏం కాదు భయపడకు, నీకు ఏం సర్జరీ జరగదు, ఈ మందులు వాడండి మీరు తగ్గిపోతుందని చెప్పింది.
ఓకే.
ఈ 2 నెలలు వాడిన, ఇప్పుడైతే పూర్తిగా నయమైంది ఇక.
ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఆడపిల్లలు ఉంటారు, యుక్త వయస్సు పిల్లలు ఉంటారు, మధ్య వయస్సు వాళ్ళు ఉంటారు. ఎవరైనా ఎట్లుంటుందంటే తన జీవితంలో ఒక ఆర్గాన్ను కోయించేసుకోవాలంటే అది వేరే. ఇప్పుడు ఏదైనా ఒక చిటికెన వేలు తీసేస్తే మనకి ఎట్లుంటుంది, అమ్మో నా చిటికెన వేలు పోయింది అంటాం కదా. స్త్రీకి సంబంధించిన ఒక పవిత్రమైనటువంటి పార్ట్ కదా.
వాటర్
అది ఇంగ్లీష్ డాక్టర్ అవలీలగా కోసేస్తా కోసేస్తా అని మాట్లాడతారు కదా. సో చాలా మందికి ఇప్పుడు కోయించుకో అంటే తప్పని పరిస్థితిలో కోయించుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి నువ్వు ఏమని చెప్తావు? ఇట్లా
నేను వాడమనే చెప్తా సార్, ఇక్కడికి రాండి అని చెప్తా.
అంటే జనరల్గా రొమ్ములో గడ్డలు వచ్చినాయని చెప్పుకోవడానికి సిగ్గుపడతారు ఫస్ట్ కదా.
అవును అవును అవును.
ఇక అవి బయట మనుషులకు చెప్పే విషయం కావు. ఇంగ్లీష్ డాక్టర్లు ఏం చేసినా విపరీతంగా భయపెడతారు, అది క్యాన్సర్ అవుతుంది, మరొకటి అవుతుంది, ఇంకోటి అవుతుంది అని బాగా గట్టిగా భయపెడతారు. నా దగ్గర చాలామంది ఆడవాళ్ళు వస్తారు, అందరూ తగ్గించుకుంటున్నారు. కానీ ఎక్కువ మంది ఇట్లాంటి మందులే వాడుకోవాలి అనేటటువంటి అభిప్రాయం కలగట్లేదు. అలాంటి వాళ్ళకి నువ్వేమని చెప్తావు?
ఇవి వాడితేనే తక్కువైందని నాకు నమ్మకం ఉంది సార్.
ఆయుర్వేదం మందు
ఆయుర్వేద మందులు వాడితేనే తక్కువైందని నాకు ఫుల్ నమ్మకం ఉంది. అందుకే కదా ఆయనకు కూడా చాలా పనిచేసినాయి.
ఎట్లా మీ ఆయన విషయం చెప్పినప్పుడు?
నేను అనుకున్నా అసలు ఆటో నడుపుతాడా నడపడా, ఇప్పుడు మేము నడుపుకుంటేనే బతుకుతాం కదా, మేము ఇట్లా పట్టుకుంటే ఇవన్నీ నొప్పులు పట్టుకొని పోతుంటాయి. మనం ఇట్లా అసలు ఇట్లా ఈ మందులు వాడితే తక్కువైతే లేదు, నేను అందుకే ఆయుర్వేద మందులు వాడదాం వాడదామని తీసుకొని వచ్చింది. ఇక ఈ 2 నెలలు వాడినాకనే పూర్తిగా నయమైంది. మంచి ఆటో నడుపుతుండు, మంచి ఇద్దరం మంచిగా ఉన్నాం.
మిమ్మల్ని పంపించింది ఎవరు?
మాకు ఇంకొక
బోడుపల్లిలో అన్నపూర్ణ కాలేజా సరోజన సరోజన అని ఒక అమ్మాయి చూసి చెప్పింది.
బోడుపల్ల అన్నపూర్ణ కళ్ళలో ఉంటుంది, సరోజన ఆమె చెప్పింది. ఇక ఇట్లా నువ్వు నొప్పులతో బాధపడుతున్నావు కదా, ఒకసారి ఆడికి వెళ్ళు మంచిగా తక్కువ అవుతుందమ్మా అని అంటే ఇక అట్లా అని బాబుని తీసుకొని వచ్చినాం.
చెప్తే
ఇక వచ్చినాక మాత్రం నాకైతే మంచిగా పనిచేసినాయి.
ఉమ్,
ఈ సైడ్ మొత్తం గుంజుడు, ఈ చెయ్యి, ఈ ఏళ్ళు రెండు అసలు పనిచేయకపోవు నాకు,
ఉమ్, ఉమ్,
స్పర్శ లేకుండా.
స్పర్శ ఉండకపోవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మళ్ళీ ఈ చిట్టినేలు ఇక భయపడేది నేను ఊకే, ఏంది ఇట్లా ఈ పని చేస్తలేను, ఎట్లా పని చేసుకోవాలి అని అట్లా ఊకే భయమై నా అంతా నాకే టెన్షన్ అనిపించేది.
ఉమ్, ఉమ్,
ఆడికి మీ దగ్గరికి వచ్చినాక వాడినాక మాత్రం ఇప్పుడు తిమ్మిరి ఇట్లా అవన్నీ ఏం లేవు ఇప్పుడు, ఇక లేవు.
ఉమ్,
సరోజన అంటే ఆమె ఏందమ్మా ఇట్లా
ఆమెనే మేలు చేసింది నాకు ఇప్పుడు,
ఉమ్,
ఆవిడే చూసి
లేకుంటే ఎట్లుండనో అనిపిస్తుంది నాకైతే ఇప్పుడు.
ఇప్పుడు
నాకు తెలిసిన వాళ్ళకైతే అందరు చెప్తా ఈ మందులు
ఉమ్,
మాకు ఇంకొకటి సార్, ఈమెకు చెస్ట్ నొప్పి అయినప్పుడు మా ఇంటి ముందు ఒక ఆమె, ఆమెకు ఈ చెస్ట్ పెయిన్ వచ్చింది,
వాడుర్రి అని. ఆపరేషన్ చేసిర్రు
ఉమ్, ఉమ్,
ఆపరేషన్ చేసేసారు.
భోగిలో,
ఆమె దృష్టిలో పెట్టుకొని ఈమెకు అది రాగానే భయమైంది మాకు అసలు ఫస్ట్.
నాకు భయమైంది ఇక.
ఉమ్,
అది ఏందబ్బా ఇట్లా అయింది అని చెప్పి ఆలోచన చేసి, ఇది లేదు ఒకసారి మనం ఇట్లా సార్ని కన్సల్ట్ చేద్దామని, ఇది తక్కువైంది కదా, దీంతో పాటుగా మనకి ఏమైనా దానికి ఏమైనా సొల్యూషన్ ఏమైనా ఉంటుందో చూద్దామని చెప్పి అనుకొని వచ్చేసాం.
ఉమ్, ఉమ్, ఉమ్. నేను దాదాపు కొన్ని వేల కేసులు చూసాను, ఒకటి రెండు కాదు. పడుచు పిల్లలకు అప్పుడే అంటే వాళ్ళు చిన్న పిల్లలకు కూడా పాపం వాళ్ళకి ఎట్లా బాధ ఉంటుంది చెప్పండి.
పుష్ప పిల్లలు కూడా వస్తున్నాయి సార్ అట్లా. అవును, ఏం తెలియదు.
కోసేస్తా అంటే ఎట్లుంటుంది చెప్పండి. ఇంగ్లీష్ డాక్టర్లు కొంచెం కూడా ఆలోచన ఉండదు.
లేదు.
ఎవరికైనా కోసేస్తాం, మాకు ఇదే పరిష్కారం, ఇంతే ఉంది అంటే ఆయన చదువుకున్న వైద్యంలో గంతే ఉందంటే మరి ఇతర వైద్య విధానాల్లో ఏముందని కూడా చూడాలి కదా ప్రజలు.
చూడాలి.
ప్రజలు అట్లా ఆలోచించకపోవడం వల్ల జీవితాన్ని చాలా కోల్పోతున్నారు.
మందులు వాడుకొని చూసేదాకా వాళ్ళకు తెలుగు ఎవరికైనా తెలిసి వస్తలేదు. ఇప్పుడు ఆమె చెప్పింది మేము వచ్చిన వాడుకున్నాం.
తెలిసి వస్తలేదు. అవును.
ఇప్పుడు మీ ఆయన విషయంలో నేను బంగారు మందులు రాస్తాను. ఆ బంగారు మందుల పైన నీ అభిప్రాయం ఏంటి? చాలా కాస్ట్లీ కాస్ట్లీ అని జనం అంతా అంటారు. అవి ఎట్లా పనిచేసినాయి, నువ్వేం గమనించావు?
మంచిగానే పనిచేసిన సార్ అవి.
ఉమ్,
అవి పనిచేస్తేనే కదా ఆయన లేచి పని చేసుకుంటుండు.
ఇప్పుడు
ఉమ్,
ఒక్క టెస్ట్ చేసి 4,000 5,000 తీసుకుంటారు సార్.
తీసుకుర్రు.
2,000 రూపాయల మందులు అవి. మరి అవి పెట్టి బాగా చేసుకుంటే మంచిగా అయింది.
2000 రూపాయలు
ఇప్పుడు
ఉమ్,
మంచిగా అయిపోయినాయి. మరి
ఆ టెస్ట్లకు పెట్టిన పైసలల్లా సగం పైసలే కావాలి.
ఉమ్.
ఇవి టాబ్లెట్స్ ఇవే వస్తున్నాయి మనకు.
సరే, ఇప్పుడు నువ్వు కింద కూర్చొని చెయ్యి, కింద కూర్చొని లే, నువ్వు లే అంటున్నా, కింద కూర్చొని లే.
ఇట్లా కూర్చొని లేవరాకపోయేసారు ఒకప్పుడు.
ఉమ్.
ఇప్పుడు లేవగలుగుతుంది.